అంబర్పేట్ నియోజకవర్గంలో యుగ పురుషుడు తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు స్వర్గీయ నందమూరి తారక రామారావు నూట ఒకటవ జయంతి సందర్భంగా బాగ్ అంబర్పేట్ డివిజన్ అధ్యక్షుడు భానుప్రకాష్ ఆధ్వర్యంలో ఎన్టీఆర్ విగ్రహానికి ఘన నివాళులర్పించారు. ntr jayanthi సందర్భంగా వివిధ సేవా కార్యక్రమాలు నిర్వహించారు. అదేవిధంగా గోరేటి ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర నాయకులు సత్యనారాయణ, కిరణ్ కుమార్, వెంకటేష్, ఎన్టీఆర్ వీరాభిమాని ఎన్ శ్రీహరి తదితరులు పాల్గొన్నారు.
తేజమయంగా నలుమూలల చాటి చెప్పిన మన స్వర్గీయ నందమూరి తారక రామారావు గారు ఈరోజు నూట ఒక్క జయంతి సందర్భంగా అంబర్పేట నియోజకవర్గంలో పలు సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆయనకు ఘనంగా నివాళులు అర్పించడం, దానికి గాను మా రాష్ట్ర నాయకులు, నగర నాయకులు అందరు కలిసి కూడా ఆయనకు ఆయన జీవిత ఆశయాలన్నీ ముందుకు సాగదీసుకోవాలని, ముందు ముందు కూడా తెలుగుదేశాన్ని ముందుకు తీసుకెళ్లాలని మా యొక్క విన్నపము. అందరికీ జోహార్ ఎన్టీఆర్, జోహార్.
వి ప్రకాష్, తెలుగుదేశం పార్టీ అంబర్పేట నియోజకవర్గం. ఈరోజు నట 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 సార్వభౌముడు నూట ఒకటో జయంతి సందర్భంగా ఈరోజు మేము కొన్ని సేవా కార్యక్రమాలు ఫీవర్ హాస్పిటల్ మా కాన్స్టిట్యున్సీల పరిధిలో ఫీవర్ హాస్పిటల్లో పండ్ల పంపిణీ కార్యక్రమం మరియు వివిధ సేవా కార్యక్రమాలు నియోజకవర్గాలుగా డివిజన్ వారీగా మరియు ఈరోజు రామ మా మన అంబర్పేట ఒడ్డున ఉన్న విగ్రహానికి పూలమాల వేసి మా మా సహచర సీనియర్ నాయకులతో మేము ఈరోజు నివాళులర్పించడం జరిగింది. జై జై తెలుగుదేశం, జై చంద్రబాబు, జోహార్ ఎన్టీఆర్, జోహార్ జోహార్.
జోహార్ జోహార్.